ఇక్కడ ఓపెన్ చేసి పెట్టినా మరి చూడనా? అల్లు సెంటర్ ఉన్నాం, అందరు అల్లు సెంటర్ రా. అక్కడ వద్దు, అక్కడ వద్దు, ఇక్కడికే రా.
ఈ 6 రోడ్ల జంక్షను. ఈ జంక్షన్లో ఒక బోరు కూడా లేదు. చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. లారీలన్నీ ఇక్కడ ఆగుతాయి, అన్ని ఊళ్ళకి పోయి ఆటోలు కూడా ఇక్కడ ఆగుతాయి. మేము కేటీపీఎస్ సిఈ గారు శ్రీనివాస గారి దగ్గరికి పోయినాము, బజార్ మొత్తం పోయినాము. సార్ని రిక్వెస్ట్ చేసి, సార్ మేము మాకేమి వద్దు, ఒక వాటర్ కావాలి సార్, బయట వాటర్ కొద్దిగా ఇబ్బంది అవుతుంది, ఇక్కడ బోర్లు కూడా లేవని చెప్తే ఎమ్మటే ఎస్ఐ గారిని పిలిపించి, రఘుపతి గారిని పిలిపించి మీరు దీన్ని ఇమీడియట్గా దాన్ని టెండర్ పిలిచి చేయాలని చెప్పి అక్కడ మన సిఈ గారు మనకి హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని తొందరగా మన టెండర్ పిలవడం జరిగింది. తర్వాత కొంత వర్క్ డిలే కాంట్రాక్ట్ వల్ల జరిగింది. మనకి భవిష్యత్తులో మన కేటీపీఎస్ చాలా మాకు ఉపయోగపడాలి. భవిష్యత్తులో సిఈ గారి దగ్గర మనకి ఎన్నో ఇంకా కార్యక్రమాలు చేయాలి, సిఈ గారిని తీసుకురావాలి. మనకి నీటి ఎద్దడి ఫస్ట్ మనకి తీర్చారు. భవిష్యత్తులో కూడా అల్లూరు బొమ్మ కూడా మనం పెడదాం అనుకుంటాను. దానికి కూడా మనం సార్ని కలిసి ఏదో ఒకటి మనం అడుగుదాం. చేస్తారు. ఇక్కడ డీడీ గారు వచ్చారు, ఆయన కూడా మనం సార్ డీటీ కూడా వచ్చారు. ఆయన కూడా ఈ పంపు విషయంలో మనం ఎప్పుడు పోయినా లోనకి పిలిచి సిఈ గారిని కల్పించారు. ఆ సారు కూడా మనం ధన్యవాదాలు తెలియజేస్తాను. అదేవిధంగా మన ఎస్ఐ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మన ఏడీ గారు, ఏడీ మధు గారు దీనికి బాగా ఫీల్డ్ మీద ఉండి, ఏఈ గారు కూడా దీని మీద ఫీల్డ్ మీద ఉండి, అదే రకంగా ఫోర్ మ్యాన్లు వీళ్ళందరూ దానికి మనకు రావడానికి ఎంతో కష్టపడి ఈ వాటర్ ఇచ్చారు. ఈ వాటర్ ఇచ్చినప్పుడు మన వాటర్ దగ్గర క్యూలో పట్టుకోవాలి, దీని పంపు దగ్గర నీట్గా ఉంచుకోవాలి. ఇక్కడ వేరే నీళ్లు తప్ప వేరే చేయడానికి కుదరదు. ఏది కుదిరినా ఎవరైనా పంపు దగ్గర పంపు పగలగొట్టినా ఇంకోటి చేసినా ఆ రోజే మనకి మేనేజ్మెంట్ కేటీపీఎస్ వాళ్ళు పంపులు బంద్ చేస్తారు. అట్లా బంద్ చేయకుండా మనం జాగ్రత్తగా వాళ్ళకి మనం కోఆపరేట్ చేయాలి, మనకు కూడా కోఆపరేట్ చేస్తారు. భవిష్యత్తులో కూడా మనం కేటీపీఎస్ మంచిగా చూసుకుంటే భవిష్యత్తులో కూడా మనకి ఇంకా వేరే మనకు కూడా అన్ని అవకాశాలు కల్పిస్తారని చెప్పి అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
కిన్నెరసాని వాటర్ అందుబాటులో తేవాలని కృషి చేసి మనకి 24 గంటలు పంపు ఇప్పించినందుకు ఈ టెక్నికల్ గారు, డిష్నాయుడు గారు, ఈ సెంటర్లో ఉన్న ప్రతి ఒక్క ప్రముఖులు అందరి పేర్లు చెప్పాలంటే టైం పడుతుంది కాబట్టి దయచేసి క్షమించండి. ఇక్కడున్న అందరూ ఈ వాళ్ళు ఒక ప్రోత్సాహంతో ఈ పంపు మనకు వచ్చినందుకు చప్పట్లతో యుగపతి ఎస్సీ గారికి స్వాగతం పలకండి. రండి సార్. కొట్టండి.